నమస్తే, నా పేరు సందీప్. మార్నింగ్ న్యూస్ రౌండప్కి స్వాగతం. ముందుగా ముఖ్య అంశాలు. చిన్న దేశంలో ఆన్‌లైన్ ఓటింగ్ విజయవంతం, మరి మన దేశంలో ఎప్పుడో? ఇక పెళ్లికి సంబంధించి సుప్రీంకోర్టుకు తెలిపిన మాయావతి, 70 ఏళ్లలో కాంగ్రెస్ ఏమీ చేయలేదు, 5 ఏళ్లలో నేను ఎలా చేయగలనన్న మోడీ. Srisailam లో ఉద్రిక్తత, టీడీపీ అభ్యర్థి ప్రచారాన్ని అడ్డుకునేందుకు వైసీపీ ప్రయత్నం. 16 సీట్లు గెలిపించండి, దేశ రాజకీయ గమనాన్ని మారుస్తా, ఓరుగల్లు గడ్డపై KCR. ఇక మహేష్ బాబును రాజకీయాల్లోకి లాగేసిన గల్లా, ప్రిన్స్ ఎలా స్పందిస్తారో చూడాలి మరి. ఇక Sujana Chowdary 315 కోట్ల ఆస్తులు అటాచ్ చేసిన ఈడీ, చంద్రబాబుకు భారీ షాక్. భారీగా నష్టపోయాం, lakshmis ntr మూవీపై కోర్టులో పిటిషన్, 6 రోజుల్లో 100 కోట్లు నిజం కాదా? మోహన్ లాల్ మూవీ కలెక్షన్లపై వివాదం. ఐపీఎల్లో తొలి గెలుపును నమోదు చేసిన రాజస్థాన్ రాయల్స్. ఇక ప్రధాన వార్తల విషయానికి వస్తే, ప్రజాస్వామ్యంలో ఓటు వేయడం బాధ్యత అనేది వేరే చెప్పక్కర్లేదు. 18 ఏళ్లు నిండిన పౌరులు విధిగా ఓటేయడం రాజ్యాంగం కల్పించిన హక్కు. సమర్థవంతమైన నేతలను ఎన్నుకునే ఆయుధం ఓటు హక్కు అని తెలుసు. అయితే మన దేశంలో వివిధ కారణాలతో 30% మంది వరకు ఓటింగ్కు దూరంగా ఉంటున్నారనేది ఒక అంచనా. కానీ ఉత్తర యూరప్లోని ఒక చిన్న దేశమైన Estonia లో ప్రారంభించిన ఆన్‌లైన్ ఓటింగ్ సత్ఫలితాలనిస్తుంది. ఇక పట్టణాలు, నగరాల కంటే మన దేశంలో పల్లెల్లోనే అధిక శాతం ఓటింగ్ నమోదవుతోంది. గ్రామీణ ప్రాంతాల కంటే కూడా విద్యావంతులు అధికంగా ఉండే నగరాల్లో ఓటింగ్ శాతం తక్కువగా ఉంటుండడం ఇబ్బందికర పరిణామమే. పోలింగ్ కేంద్రాలకు వెళ్లి ఓట్లేసే పరిస్థితి పట్టణ, నగర ఓటర్ల విషయంలో కనిపించడం లేదు. వివిధ కారణాలతో ఓటింగ్కు దూరంగా ఉంటున్న యువతను దృష్టిలో ఉంచుకుని ఆన్‌లైన్ ఓటింగ్ ప్రవేశపెడితే కొంత ప్రయోజనకరంగా ఉంటుందనే వాదనలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే ఉత్తర యూరప్లోని చిన్న దేశమైన Estonia లో ఆన్‌లైన్ ఓటింగ్ అమలు చేస్తున్నారు. ఇక చిన్న దేశమైనప్పటికీ టెక్నాలజీ ఉపయోగించడంలో Estonia చాలా ముందుంది. ప్రభుత్వ సేవలన్నీ ఆన్లైన్లోనే కొనసాగుతున్నాయి. దాదాపు 99% సేవలు ఆన్లైన్లోనే అందుతుండడం విశేషం. పెళ్ళైన, విడాకులైన, కొనుగోళ్లు, అమ్మకాలు ఇలా దాదాపు అన్ని రకాల సేవలు ఇక్కడి ప్రజలు ఆన్లైన్ ద్వారా పొందుతున్నారు. దీంతో మ్యాన్ పవర్ తక్కువగా ఉండడంతో పాటు పని గంటలు కూడా చాలా కలిసి వస్తున్నాయి. ఇక Estonia ఆన్‌లైన్ ఓటింగ్ నిన్న మొన్న వచ్చింది కాదు, 2007 నుంచే ఇంటర్నెట్ ఓటింగ్ అమలు చేస్తుండడం విశేషం. పోలింగ్ కేంద్రాలకు కూడా ప్రజలు క్యూ కడుతున్నప్పటికీ ఇంటర్నెట్ ఓటింగ్ మాత్రం ఇంకా కొనసాగుతోంది. ఇదే నెలలో జరిగిన పార్లమెంటరీ ఎన్నికల్లో 46% మంది ప్రజలు ఆన్‌లైన్ ఓటింగ్ సౌకర్యం వినియోగించుకున్నారు. పోలింగ్ కేంద్రాలకు వెళ్లకుండా ఇంటి నుంచో ఆఫీస్ నుంచో ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. అయితే ఆన్‌లైన్ ఓటింగ్ విధానంలో మొదట ఓటర్లు తమ ఓటర్ ఐడిని మొబైల్ ఫోన్ నెంబర్తో అనుసంధానం చేసుకోవాలి. ఓటింగ్ సమయంలో ఎన్నికల సంఘం వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి సదరు మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. దాన్ని ఎంటర్ చేయగానే ఎలక్ట్రానిక్ బ్యాలెట్ పత్రం స్క్రీన్పై దర్శనమిస్తుంది. అలా ఓటర్కు వచ్చిన అభ్యర్థిని ఎన్నుకునే విధంగా వారి గుర్తుపై ఓటేసి సబ్మిట్ చేస్తే సరిపోతుంది. ఇక చిన్న దేశమైన Estonia టెక్నాలజీని వాడేస్తుంది. ఓటు వినియోగం పెరిగేలా చర్యలు తీసుకుంటుంది. ప్రజాస్వామ్య దేశాల్లో ఓటు అనేది కీలకమైన ఆయుధం. అది గ్రహించిన Estonia అధికార యంత్రాంగం ఆన్‌లైన్ ఓటింగ్ను సమర్థవంతంగా అమలు చేస్తుంది. అంత చిన్న దేశమైనా ఆన్‌లైన్ ఓటింగ్ విధానం వాడుతున్నప్పుడు ఇంత పెద్ద దేశమైనా మన ప్రాంతంలో ఎప్పుడు వస్తుందనేది ప్రశ్నార్థకం. ఒకవేళ ఆన్‌లైన్ ఓటింగ్ తెరపైకి వస్తే మాత్రం పోలింగ్ శాతం పెరిగే ఛాన్స్ ఉంది. అంతేకాదు దొంగ ఓట్లకు అడ్డుకట్ట పాటే అవకాశం కూడా ఉంది. ఇక జాతీయ వార్తల విషయానికి వస్తే అన్ని హామీలు నెరవేర్చాలంటే తనకు మరోసారి అవకాశం ఇవ్వాలని అన్నారు ప్రధాని నరేంద్ర మోదీ. బీహార్లో ఎన్డీఏ ప్రచారాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మోడీ కాంగ్రెస్ పై నిప్పులు చెరిగారు. ఇక జాముయ్, గయా నియోజకవర్గాల్లో జరిగిన ప్రచార కార్యక్రమంలో నరేంద్ర మోదీ ప్రసంగించారు. రెండు నియోజకవర్గాలు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాలు. ఇక మోడీ తన ప్రసంగంలో దళితులను ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. దళిత ఓట్ల కోసమే అన్నట్లుగా ఆయన ప్రసంగం సాగింది. దళితులను గత ప్రభుత్వాలు విస్మరించాయని మండిపడ్డారు మోడీ. అంబేద్కర్ ను కాంగ్రెస్ విస్మరించినంతగా మరే పార్టీ ఆయన్ను విస్మరించలేదని అన్నారు. రాత్రి వేళల్లో రోడ్లు ఊడ్చి పరిశుభ్రంగా ఉంచే వారితో తాను కలిసి పనిచేస్తే కాంగ్రెస్ అవమానిస్తోందని ధ్వజమెత్తారు. వారణాసిలో కొందరు మున్సిపల్ కార్మికుల కాళ్లను మోడీ కడిగిన విషయాన్ని ఉద్దేశిస్తూ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. తాను అన్ని హామీలను నెరవేర్చినట్లు చెప్పనని చెప్పిన ప్రధాని అన్ని హామీలు పూర్తి చేసేందుకు మరొక అవకాశం ఇవ్వాలని ప్రజలను అభ్యర్థించారు. 70 ఏళ్లలో చేయలేని కాంగ్రెస్ ఒక్క 5 ఏళ్లలో అన్ని తాను మాత్రం ఎలా పూర్తి చేయగలనని ప్రశ్నించారు ప్రధాని. ఇంకా చాలా చేయాల్సి ఉంది, ఇవన్నీ పనులు చేయాలంటే తనను మరోసారి ఆశీర్వదించాలని కోరారు. ఇక ఉగ్రవాదం గురించి మాట్లాడిన ప్రధాని విపక్షాలు మన సైన్యం ప్రదర్శించిన ధైర్య సాహసాలను మెచ్చుకోవడం మానేసి పాకిస్తాన్కు అనుకూలంగా వ్యాఖ్యలు చేస్తుందని మండిపడ్డారు. అంతేకాదు అంబేద్కర్ను ఓడించేందుకు నెహ్రూ, గాంధీ కుటుంబాలు సర్వశక్తులా ప్రయత్నించారని మోడీ ధ్వజమెత్తారు. ప్రజల మనసుల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్న అంబేద్కర్ను తొలగించే ప్రయత్నం చేశారని అన్నారు. ఇక సభలో మాట్లాడిన బీహార్ ముఖ్యమంత్రి రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి గురించి చెప్పారు. ఒకప్పుడు లాంతరు ఉండేదని, ఇప్పుడు అంతా వీధి దీపాలే అంటూ ఆర్జేడీని పరోక్షంగా విమర్శించారు. కేంద్రం సహాయం చేయడం వల్లే అభివృద్ధి కార్యక్రమాలు బీహార్లో జరుగుతున్నాయన్నారు. రోడ్లు, విద్యుత్ దీపాలు, ప్రతి గ్రామానికి కరెంటు లాంటి అభివృద్ధి కార్యక్రమాలు కేంద్రం సహకరించడంతోనే జరిగినట్లు ఆయన చెప్పారు. అయితే బీహార్కు ప్రత్యేక హోదా గురించి నితీష్ మాట్లాడలేదు. 2015లో ప్రకటించిన స్పెషల్ ప్యాకేజీ కిందే ఈ అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని ప్రజలకు వివరించారు నితీష్. ఇక యూపీ మాజీ ముఖ్యమంత్రి, బహుజన్ సమాజ్వాదీ పార్టీ అధినేత్రి Mayawati పై నమోదైన అవినీతి కేసులు ఆమెను ఎన్నికల వేళ వెంటాడుతున్నాయి. ఈ క్రమంలోనే తాను 2009లో ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆమె విగ్రహాల ఏర్పాటుకు, పార్టీ గుర్తు ఏనుగు విగ్రహాల ఏర్పాటుకు బడ్జెట్లో ప్రత్యేక కేటాయింపులు జరిపారనే ఆరోపణలు వచ్చాయి. దీనిపై సుప్రీంకోర్టుకు ఓ లేఖ ద్వారా సమాధానం ఇచ్చారు మాయావతి. 2009లో మాయావతి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆమె విగ్రహాల ఏర్పాటు కోసం దాదాపు 2000 కోట్లు కేటాయించారని చెబుతూ ఓ న్యాయవాది సుప్రీంకోర్టులో ఫిర్యాదు చేశారు. దీనిపై సుప్రీంకోర్టు విచారణ చేస్తోంది. ఈ క్రమంలోనే మాయావతి ఓ అఫిడవిట్ ను సర్వోన్నత న్యాయస్థానంలో దాఖలు చేసింది. ఇందులో ఆమె పలు విషయాలను వెల్లడించారు. తన జీవితం మొత్తం ప్రజాసేవకే అంకితం చేసినట్లు చెప్పిన మాయావతి సమాజంలో వెనుకబడిన వర్గాల వారి అభ్యున్నతి కోసం కృషి చేస్తున్నట్లు తెలిపారు. ప్రజల కోసమే పాటు పడాలనే తపనతో తాను వివాహం కూడా చేసుకోలేదని మాయావతి పేర్కొన్నారు. మాయావతిపై వచ్చిన ఆరోపణలకు సంబంధించి వివరణ ఇవ్వాల్సిందిగా సుప్రీంకోర్టు ఫిబ్రవరి 8న ఆదేశించింది. అంతేకాదు, విగ్రహాల ఏర్పాటు కోసం ఖర్చు చేసిన ప్రజాధనాన్ని వెంటనే ప్రభుత్వ ఖాతాలో జమ చేయాలని కోర్టు ఆదేశించింది. ఈ ఆదేశాలపై వివరణ ఇచ్చిన బెహెంజీ ప్రజాసేవకి తన జీవితం అంకితం చేసిన తాను వివాహం కూడా చేసుకోలేదని అఫిడవిట్లో పేర్కొన్నారు. అసెంబ్లీలో చర్చించిన తర్వాతే విగ్రహాలు ఏర్పాటు చేయాలని నిర్ణయానికి వచ్చినట్లు ఆమె అఫిడవిట్లో పేర్కొన్నారు. ఆమె విగ్రహాలను ఏర్పాటు చేయడం ద్వారా దళిత మహిళల అభ్యున్నతికి తాను తన జీవితాన్ని త్యాగం చేసినట్లు చెప్పేందుకు ఆమె వివరించారు. ఇక తనపై వచ్చిన ఆరోపణలన్నీ అవాస్తవాలే అని అవి వెంటనే కేసును కొట్టివేయాలని మాయావతి కోర్టును అభ్యర్థించారు. తనపై కేసు రాజకీయ కోణంలో వేసిందే అని కోర్టు దృష్టికి తెచ్చారు. ప్రజల కోసం ప్రభుత్వ నిధులు ఖర్చు చేయడం తప్పు లేదని చెప్పిన మాయావతి తన విగ్రహాలు, పార్టీ గుర్తు, ఏనుగు విగ్రహాలు ఏర్పాటు చేసేందుకు బడ్జెట్ కేటాయించామని, అది అసెంబ్లీలో బడ్జెట్ ఆమోదం పొందాకే నిధులు వినియోగించినట్లు పేర్కొన్నారు. ఇక రాష్ట్ర వార్తల విషయానికి వస్తే ఏపీలో రాజకీయం ఉద్రిక్త పరిస్థితులకు కారణమవుతుంది. ఇక కర్నూలు జిల్లాలో రాజకీయం రసవత్తరంగా సాగుతుంది. కర్నూలు జిల్లా Srisailam నియోజకవర్గంలో టీడీపీ వైసీపీల ప్రచార పర్వంలో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ప్రచారంలో భాగంగా ఇరు వర్గాలు తారసపడిన సందర్భంలో నెలకొన్న హైడ్రామా పోలీసుల జోక్యంతో సద్దుమణిగింది. టీడీపీ అభ్యర్థి ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి, వైసీపీ అభ్యర్థి శిల్పా చక్రపాణి రెడ్డి ఇద్దరు ప్రచారంలో ఎదురెదురు కావడంతో ఇరు పార్టీల శ్రేణుల మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. టీడీపీ అభ్యర్థి ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి ప్రసంగాన్ని అడ్డుకునేందుకు వైసీపీ నేతలు ప్రయత్నించారు. దీంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం తలెత్తింది. నంద్యాల లోక్సభ అభ్యర్థి మాండ్ర శివానందరెడ్డితో కలిసి ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి ఆత్మకూరులో రోడ్డు షో నిర్వహించారు. సాయంత్రానికి రోడ్డు షో లింగాయతి వీధి నుంచి అమ్మవారిశాల వద్దకు చేరుకుంది. సరిగ్గా అదే సమయంలో వైసీపీ అభ్యర్థి శిల్పా చక్రపాణి రెడ్డి కాన్వాయ్ అక్కడికి చేరుకోవడంతో అసలు రగడ మొదలైంది. అక్కడే ఉన్న ఎమ్మెల్యే బుడ్డా కాన్వాయ్ని దాటి వెళ్లేందుకు వైసీపీ కార్యకర్తలు ప్రయత్నించారు. ఇందుకోసం బెదిరింపులకు దిగారు. గొల్లపేట సెంటర్లో బుడ్డా ప్రసంగాన్ని అడ్డుకునేందుకు ప్రయత్నించారు. డ్రమ్స్ మోగించారు, టపాసులు కాల్చి శబ్దాలు చేశారు. మైకుల్లో చెవులు చిల్లులు పడేలా కేకలు వేశారు. ఇక టీడీపీ నేతలు వైసీపీ నేతల తీరుతో రగిలిపోయారు. దీంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. ఇక గంట పాటు జరిగిన హైడ్రామాలో ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో పరిస్థితిని గమనించిన ఆత్మకూరు సిఐ కృష్ణయ్య ఎస్ఏ రమేష్ బాబు, సిఆర్పీఎఫ్ బలగాలు పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు ప్రయత్నించాయి. పోలీసులు పరిస్థితిని అదుపు చేసే క్రమంలో తోపులాట జరిగింది. దీంతో వైసీపీ బృందాలు టీడీపీ కాన్వాయ్లోకి రాకుండా రోప్ బృందాలు అడ్డుకున్నాయి. లేకుంటే అక్కడ పెద్ద రగడ జరిగేదే. ఆగ్రహావేశాలతో ఊగిపోయిన శ్రేణులు హింసాత్మక ఘటనలకు పాల్పడకుండా పోలీసులు పరిస్థితి అదుపు చేశారు. ఇక ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి తన కాన్వాయ్ను ముందుకు కదిలించి వివాదం సద్దుమణిగేలా చేశారు. దీంతో అక్కడ ఉన్న పోలీసులు ఊపిరి పీల్చుకున్నారు. ఇక మరో వార్తను కనుక చూసినట్లయితే ఎన్నికల ప్రచారంలో భాగంగా గుంటూరు టీడీపీ ఎంపీ అభ్యర్థి గల్లా జయదేవ్ తన ప్రచారంలో సినీ హీరో మహేష్ బాబును లాగారు. తనపై ప్రధాని మోదీ భయపెట్టాలని చూశారని, తాను భయపడకపోవడంతో హైదరాబాద్ లో మహేష్ బాబు ఆస్తులపై దాడులు చేశారని చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఈ వ్యాఖ్యలపై మహేష్ ఎలా స్పందిస్తారనేది అటు సినిమా ఇటు రాజకీయ వర్గాల్లో ఆసక్తికరంగా మారింది. టీడీపీ ఎంపీ గల్లా జయదేవ్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రధాని మోదీని లక్ష్యంగా చేసుకున్నారు. ప్రత్యేక హోదా చర్చలో భాగంగా పార్లమెంటులో మిస్టర్ మోదీ అన్నందుకు ఈడీ దాడులతో భయపెట్టాలని చూశారన్నారు. పెండింగ్ హామీలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఏపీ ప్రయోజనాల కోసమే తాను మాట్లాడానని వివరించారు. ఏపీకి ఇప్పటికీ రెవెన్యూ లోటును భర్తీ చేయలేదని, విభజన చట్టంలో ఉన్న ఏ హామీని పూర్తి స్థాయిలో అమలు చేయలేదని చెప్పుకొచ్చారు. నిండు పార్లమెంటులో ప్రధానిని నిలదీసినందుకే తనను టార్గెట్ చేశారన్నారు. అయితే తన సంస్థలపై కేంద్ర విచారణ సంస్థలు దాడులు చేశాయని, అయినా తాను భయపడకపోవడంతో హైదరాబాద్ లో మహేష్ బాబు ఆస్తులపైన దాడులు చేశారన్నారు. ఇలాంటి దాడులకు తాను తన కుటుంబం భయపడదన్నారు. ఇక గుంటూరు ఎంపీ గల్లా జయదేవ్ చెప్పినట్లుగా ప్రిన్స్ మహేష్ బాబుపై జరిగిన దాడులపై చర్చ మొదలైంది. మహేష్ బాబు ఆస్తులపై ఆదాయ పన్ను శాఖ అధికారులు దాడులు చేశారని చెబుతున్నా అవి జీఎస్టీ అధికారులు చేసిన దాడులని బీజేపీ నేతలు చెప్పుకొస్తున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వంపై ఉద్దేశపూర్వకంగా టీడీపీ నేతలు ఆరోపణలు చేస్తున్నారంటూ ప్రతి విమర్శలు చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు మహేష్ బాబు తనపై కేంద్ర సంస్థల దాడుల గురించి ఎక్కడా ఓపెన్ అవ్వలేదు. ఇప్పుడు మహేష్ బాబు బావ అయిన గల్లా జయదేవ్ చేసిన వ్యాఖ్యలతో ఇది రాజకీయ వ్యూహంలో భాగంగా చేసిన వ్యాఖ్యలా లేక మహేష్ బాబు అభిమానులను ప్రభావితం చేసేందుకు ఈ రకంగా వ్యాఖ్యానించారా అనే చర్చ కూడా మొదలైంది. గల్లా జయదేవ్ చేసిన వ్యాఖ్యలపై ఇప్పుడు మహేష్ బాబు స్పందిస్తారా లేదా, ఒకవేళ స్పందిస్తే ఏ రకంగా రియాక్ట్ అవుతారా అనేది ఆసక్తికరంగా మారింది. ఇప్పటికే మహేష్ బాబు ఫ్యాన్స్ టీడీపీకి మద్దతు ఇవ్వాలని గల్లా జయదేవ్ ఓపెన్ గా అభ్యర్థించారు. హీరో కృష్ణ సోదరుడు ఆది శేషగిరిరావు టీడీపీలో చేరడంతో పాటు టీడీపీ ప్రచార కార్యక్రమాలను పర్యవేక్షిస్తున్నారు. ఆయన సైతం కృష్ణ మహేష్ బాబు ఫ్యాన్స్ టీడీపీలో ఉంటారని గతంలో చెప్పారు. ఇక ఇప్పుడు రాజకీయాల్లో తన పేరు పదే పదే ప్రస్తావించడంపై మహేష్ బాబు ఏ రకంగా స్పందిస్తారో చూడాలి మరి.
ఇక ఏపీలో ఎన్నికల పోరు హోరాహోరీగా జరుగుతోంది. ఈసారి ఎలాగైనా విజయం సాధించాలని, అధికార పీఠం దక్కించుకోవాలని వైసీపీ విఫల యత్నాలు చేస్తుంటే తిరిగి అధికారంలోకి రావాలని టీడీపీ ప్రయత్నిస్తోంది. ఇరు పార్టీల నుండి గెలుపు గుర్రాలని రంగంలోకి దింపిన పార్టీల అధినేతలు ప్రచార పర్వాన్ని తమ మాటలతో పీక్స్ చేర్చారు. మాటల తూటాలు పేలుస్తూ ప్రచారాల జోరు పెంచిన తరుణంలో టీడీపీకి ఊహించని షాక్ తగిలింది. ఒక పక్క ఇంకా పట్టుమని వారం రోజులు కూడా పోలింగ్కు సమయం లేదు. ఈ తరుణంలో Sujana Chowdary ఆస్తులను అటాచ్ చేసి ఈడీ సుజనా చౌదరికి చంద్రబాబుకు షాక్ ఇచ్చింది. ఇక ఎన్నికలు సమీపిస్తున్న వేళ అధికార తెలుగుదేశం పార్టీకి షాక్ తగిలింది. తెలుగుదేశం పార్టీ కీలక నేత, రాజ్యసభ సభ్యుడు సుజనా చౌదరికి ఈడీ ఊహించని రీతిలో భారీ షాక్ ఇచ్చింది. బ్యాంక్ ఫ్రాడ్ కేసుకు సంబంధించి 315 కోట్ల విలువైన ఆస్తులను అటాచ్ చేసింది. ఎన్నికలకు ముందు Sujana Chowdary ఆస్తులపై ఈడీ సోదాలు చేసింది. ఆ సమయంలో Sujana Chowdary కంపెనీలపై దాడులు కేంద్రం కుట్ర అని చంద్రబాబు విరుచుకుపడ్డారు. అయితే Sujana Chowdary షెల్ కంపెనీల ద్వారా భారీగా నిధులు బదలాయింపు జరిగిందని ఈడీ గుర్తించింది. సుజనా గ్రూప్ సంస్థ బీసీఈపీఎల్ కంపెనీ ద్వారా 364 కోట్ల రుణం తీసుకున్నట్లు సిబిఐ గుర్తించింది. బీసీఈపీఎల్ కంపెనీపై కేసు నమోదు చేసిన సిబిఐ షెల్ కంపెనీలను గుర్తించింది. అనంతరం ఆ కేసును ఈడీకి అప్పగించింది. దీంతో రంగంలోకి దిగిన ఈడీ సుజనా గ్రూప్ సంస్థలు Sujana Chowdary ఆస్తులపై సోదాలు నిర్వహించింది. పెద్ద మొత్తంలో షెల్ కంపెనీలు ఉన్నట్లు గుర్తించిన ఈడీ షెల్ కంపెనీల ద్వారా డబ్బులు వైస్రాయ్ హోటల్, మహల్ హోటల్ కి బదిలీ చేసినట్లు ఈడీ నిర్ధారించింది. ఈ నేపథ్యంలో వైస్రాయ్ హోటల్ కు సంబంధించి ఆస్తులను జప్తు చేసింది. చెన్నైలో ఆంధ్ర బ్యాంక్, సెంట్రల్ బ్యాంక్ నుంచి షెల్ కంపెనీల పేరుతో రుణం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఆ సొమ్మును బీసీఈపీఎల్ కంపెనీ సుజనా కంపెనీకి బదిలీ చేసిందని సమాచారం. ఇక చెన్నై, బెంగళూరులోని ఆస్తులను ఈడీ అటాచ్ చేసింది. ఇక తెలంగాణ వార్తల విషయానికి వస్తే 16 ఎంపీ స్థానాల్లో టీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించాలని సీఎం KCR ప్రజలను కోరారు. తమ అభ్యర్థులను గెలిపిస్తే దేశ రాజకీయ గమనాన్ని మారుస్తానని హామీ ఇచ్చారు. మంగళవారం ఓరుగల్లులోని ఆజంజాహి మిల్లు గ్రౌండ్స్ లో జరిగిన బహిరంగ సభలో KCR ప్రసంగించారు. ప్రధాని మోదీ, కాంగ్రెస్ చీఫ్ రాహుల్ గాంధీపై ఒంటికాలుపై లేచారు KCR. వీరిద్దరు నేతలు దేశంలో తామే ప్రత్యామ్నాయమని చెప్పే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు. కాంగ్రెస్, బీజేపీ సభ్యులు గెలిపిస్తే రాహుల్, మోదీ కూర్చోమంటే కూర్చోవాలి, నిల్చోమంటే నిల్చోవాలి అని పేర్కొన్నారు. అదే టీఆర్ఎస్ సైనికులు తమ సమస్యల కోసం రాజీ లేకుండా పోరాడతారని తెలిపారు. ఇక మోదీ తన స్థాయి మర్చిపోయి మాట్లాడుతున్నారని KCR మండిపడ్డారు. ప్రధాని పదవిలో ఉండి ఆయన పచ్చి అబద్ధాలు చెప్తున్నారని విమర్శించారు. సర్పంచ్ స్థాయికి దిగజారి జాతకాలు, జ్యోతిష్యం గురించి మాట్లాడుతున్నారని ధ్వజమెత్తారు. ప్రధానమంత్రి యాగాలు, జాతకాలు అని మాట్లాడతారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సంక్షేమ రంగంలో తెలంగాణ దేశానికి దిక్సూచిలా మారిందని KCR ప్రస్తావించారు. లోక్సభ ఎన్నికల్లో ప్రాంతీయ పార్టీలే రాజ్యాధికారం చేపడతాయని తెలిపారు. కాంగ్రెస్, బీజేపీ 100 నుంచి 150 సీట్లకే పరిమితమవుతాయని, సర్వేలన్నీ అదే విషయాన్ని చెబుతున్నాయని పేర్కొన్నారు. ఇక ఉద్యమాల పురిటిగడ్డ ఓరుగల్లో టీఆర్ఎస్ పార్టీని ఉద్యమాన్ని ముందుండి నడిపించిందని గుర్తు చేశారు. ఇప్పుడు మరోసారి పసునూరి దయాకర్ను ఆశీర్వదించాలని కోరారు KCR. కాంగ్రెస్, బీజేపీ గోల్మాల్ గోవింద పార్టీలని విమర్శించారు KCR. ఇక ఫిల్మ్ న్యూస్ విషయానికి వస్తే ప్రముఖ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ రూపొందించిన lakshmis ntr చిత్రం ఇంకా వివాదాల్లో కొనసాగుతుంది. ఈ చిత్రాన్ని ఏపీలో విడుదల చేయకుండా హైకోర్టు ఇచ్చిన స్టేపై సవాల్ చేసేందుకు ప్రయత్నం జరుగుతోంది. ఇప్పటికే ఈ చిత్రాన్ని విడుదల చేయాలంటే సినిమా నిర్మాత సుప్రీంకోర్టు మెట్లెక్కిన సంగతి తెలిసిందే. తాజాగా డిస్ట్రిబ్యూటర్లు కూడా కోర్టులో పిటిషన్ వేయడానికి సిద్ధమవుతున్నారు. ఇక lakshmis ntr సినిమా విడుదలను అడ్డుకునేందుకు మేము భారీ నష్టాల్లో కూరుకుపోయామని చెప్పారు డిస్ట్రిబ్యూటర్లు. అందుకు తగిన న్యాయం చేయాలంటూ నిర్మాత, డిస్ట్రిబ్యూటర్ నట్టికుమార్ తో కూడిన ఆల్ ఆంధ్రప్రదేశ్ డిస్ట్రిబ్యూటర్ సంఘం హైకోర్టుకు వెళ్తుందని రామ్ గోపాల్ వర్మ ట్వీట్ చేశారు. ఇక lakshmis ntr సినిమా రిలీజ్ కాకుండా హైకోర్టు స్టే ఇవ్వడం వల్ల డిస్ట్రిబ్యూటర్లు కొద్ది రోజులుగా ఆందోళనకు గురవుతున్నారు. భారీ మొత్తానికి ఏరియా హక్కులను సొంతం చేసుకున్న సినిమా వాయిదా పడటం వల్ల పైరసీ పెరిగి సినిమాకు ప్రేక్షకుల ఆదరణ కరువు కావచ్చు. కావున వెంటనే ఈ సినిమాను రిలీజ్ చేసేలా చర్యలు తీసుకోవాలనే విన్నపంతో డిస్ట్రిబ్యూటర్లు కోర్టుకు వెళ్తున్నట్టు తెలుస్తోంది. ఇక lakshmis ntr సినిమా రిలీజ్ను ఆంధ్రప్రదేశ్లో ఆపేయడాన్ని సవాల్ చేస్తూ నిర్మాత రాకేష్ రెడ్డి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అయితే త్వరితగతిన కేసును విచారించాలని చేసిన విన్నపాన్ని సుప్రీంకోర్టు తిరస్కరించింది. దాంతో ఈ కేసు విచారణ వాయిదా పడింది. ఈ సినిమా విడుదలపై సుప్రీం ఎలా స్పందిస్తుందనే విషయం ఆసక్తికరంగా మారింది. lakshmis ntr చిత్రం మార్చి 29వ తేదీన ఏపీ మినహాయించి ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. ఈ సినిమాకు సినీ విమర్శకులు, ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. అమెరికాలో ఇప్పటికే ఈ చిత్రం 2.5 లక్షల డాలర్లు వసూలు చేయడం విశేషం. తెలంగాణలో ఈ సినిమా దాదాపు 4 కోట్లు వసూలు చేసినట్టు ట్రేడ్ వర్గాలు వెల్లడిస్తున్నాయి. ఇక మోహన్ లాల్ నటించిన మలయాళ చిత్రం లూసిఫెర్ మూవీ బాక్సాఫీస్ వద్ద సంచలన వసూలు సాధిస్తూ దూసుకెళ్తోంది. సినిమా విడుదలైన 6వ రోజు కూడా అన్ని ఏరియాల్లో 90% పైగా ఆక్యుపెన్సీ సాధిస్తూ వసూళ్లు అదరగొడుతోంది. ఈ చిత్రం విడుదలైన 4 రోజుల్లోనే 50 కోట్ల వసూళ్లు సాధించడం ద్వారా అత్యంత వేగంగా ఈ మార్కును అందుకున్న తొలి మలయాళ చిత్రంగా రికార్డులకు ఎక్కింది. వీక్ డేస్ లో భారీగా కలెక్షన్లు సాధిస్తూ డిస్ట్రిబ్యూషన్లకు కాసుల వర్షం కురిపిస్తోంది. కేరళ ట్రేడ్ వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం లూసిఫెర్ చిత్రం తొలి 6 రోజుల్లో 78 కోట్లు వసూలు చేసినట్టు తెలుస్తోంది. సినిమాకు వస్తున్న కలెక్షన్స్ చూస్తుంటే త్వరలోనే ఈ చిత్రం 100 కోట్ల మార్కును అందుకుంటుందని అంచనా వేస్తున్నారు. అయితే కేరళలోని కొన్ని టాప్ మలయాళ మీడియా సంస్థలు లూసిఫెర్ చిత్రం 6 రోజుల్లోనే 100 కోట్లు వసూలు చేసినట్లు వార్తలు ప్రచురించాయి. అయితే ఇది అసాధ్యమనే వాదన వినిపిస్తోంది. 5వ రోజు వరకు 62 కోట్లు వసూలు చేసిన చిత్రం ఒక్క రోజులోనే 100 కోట్ల మార్కును ఎలా అందుకుంటుంది అంటూ నెటిజన్లు ట్రోల్ చేయడం ప్రారంభించారు. ఎలాంటి ఆధారాలు లేకుండా 100 కోట్లు వసూలు చేసినట్లు ప్రచురించిన వార్తపై విమర్శలు రావడంతో ఓ ప్రముఖ మలయాళ ఆన్లైన్ పత్రిక తన పోర్టల్ నుంచి ఈ వార్తను తొలగించింది. లూసిఫెర్ వసూళ్ల వ్యవహారం ఇప్పుడు మలయాళ ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయింది. లూసిఫెర్ చిత్ర బృందం నుంచి కానీ దర్శకుడు పృథ్వీరాజ్ సుకుమారన్, మోహన్ లాల్ నుంచి కానీ 6 రోజుల్లో 100 కోట్లు వసూలు చేసినట్లు ఎలాంటి అధికారిక ప్రచారం సమాచారం లేదు. ఇక సోషల్ మీడియాలో ఈ విషయమై జరుగుతున్న చర్చపై కూడా మూవీ బృందం మౌనంగానే ఉంటుంది. ఇక స్పోర్ట్స్ విషయానికి వస్తే ఐపీఎల్ 2019 సీజన్లో రాజస్థాన్ రాయల్స్ తొలి గెలుపును రుచి చూసింది. జైపూర్ వేదికగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో బుధవారం జరిగిన మ్యాచ్లో 7 వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఈ విజయంతో రాజస్థాన్ రాయల్స్ ఈ సీజన్లో బోని కొట్టింది. 3 మ్యాచ్లు వరుసగా ఓటమి పాలైన తర్వాత నాలుగో మ్యాచ్లో రాజస్థాన్ విజయం సాధించింది. ఆర్సీబీ నిర్దేశించిన 159 పరుగుల విజయ లక్ష్యాన్ని రాజస్థాన్ రాయల్స్ 3 వికెట్లు కోల్పోయి ఛేదించింది. రాజస్థాన్ జట్టులో జోస్ బట్లర్ హాఫ్ సెంచరీతో రాణించగా స్టీవ్ స్మిత్, రాహుల్ త్రిపాఠి పరుగులు సాధించడంతో జట్టు విజయంలో కీలక పాత్ర పోషించారు. అంతకుముందు టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన ఆర్సీబీ నిర్ణీత 20 ఓవర్లలో 4 వికెట్లు కోల్పోయి 158 పరుగులు చేసింది. ఓపెనర్లుగా విరాట్ Kohli, పార్థివ్ పటేల్ ఇన్నింగ్స్ ను ఆరంభించారు. అయితే జట్టు స్కోరు 49 పరుగుల వద్ద Kohli తొలి వికెట్ గా పెవిలియన్ చేరాడు. Kohli దూకుడుగా ఆడే సమయంలో శ్రేయస్ గోపాల్ బౌలింగ్ లో బౌల్డ్ అయ్యాడు. ఆ తర్వాత మరో 22 పరుగుల వ్యవధిలో ఏబీ డివిలియర్స్ కూడా పెవిలియన్ కు చేరారు. ఆ తర్వాత హెట్మేర్ కూడా స్వల్ప స్కోరుకే పెవిలియన్ కు చేరారు. దాంతో 73 పరుగులకే ఆర్సీబీ 3 వికెట్లు కోల్పోయింది. ఆర్సీబీ జట్టులో ఎంతో కీలకమైన ఈ 3 వికెట్లను శ్రేయస్ గోపాలే తీయడం విశేషం. ఆ తర్వాత క్రీజులోకి వచ్చిన స్టోయినిస్ తో కలిసి పార్థివ్ ఇన్నింగ్స్ ను చక్కదిద్దాడు. వీరిద్దరూ నాలుగో వికెట్ కు 53 పరుగుల కీలక భాగస్వామ్యం నెలకొల్పారు. అయితే జట్టు స్కోరు 126 పరుగుల వద్ద పార్థివ్ నాలుగో వికెట్ గా అవుట్ అయ్యాడు. చివర్లో స్టోయినిస్, మొయిన్ అలీ దూకుడుగా ఆడడంతో ఆర్సీబీ నామమాత్రపు స్కోరుకే పరిమితమైంది. ఇక ఇవి ఇప్పటి వరకు ఉన్న updates. Keep watching Oneindia Telugu.